ఏమా రుక్మిణి బ్రేక్ఫాస్ట్ చేద్దామా రుక్మిణి నెల రోజులు నేను చూస్తున్నాను మొహం చాటేసి తిరుగుతున్నావు నీ పద్ధతి ఏం బాలేదు ఇట్స్ ఆల్ ఫెర్ గా ఉండటం గురించి మీరు ఆశ్చర్యంగా ఉంది ఆ గాడి మాయ మాటలు నమ్మేసి నీకు మాటలు నేర్పించిన తండ్రితో ఎదురుంచి మాట్లాడతావాది ఆ తెనాలిగాడి ఆ నల్లకోట అమ్మేసి టీ కొట్టు పెట్టుకుని బ్రతుకుతాడు వాల్యూ అంటే డబ్బు కట్టలు మామిడి తోటలు కాదు నాన్న వాల్యూ అంటే నిజాయితీ మంచితనం అమ్మా రుక్మిణి మీ నాన్న బయట వాళ్ళకి చెడ్డోడేమో గాని నీకు మాత్రం మంచోడే అయినా ఒక దొంగ సాక్ష్యాలు చెప్పే ఫ్యామిలీ ఇంటికి నేను కొడలుగా ఎలా పంపిస్తాం ఏమీ చేత కానీ ఆ చెత్తలాయర్కిచ్చి ఎలా నీ పెళ్లి చేస్తాం చెప్పు ఎవరమ్మా చెత్తలోయ తెనాలి తెనాలి నాకు బాగా తెలుసు అసలు వరలక్ష్మి చేసిన కి సాక్ష్యమే లేదు చనిపోయిన భూపాల్ విషయం తెలుసుకున్న తెనాలి కిషోర్ ని కలిశాడు వరలక్ష్మికి శిక్ష పడేలా చేయటానికి తనకు సహాయం చేయమని అడిగాడు లేని సాక్ష్యం ఉన్నట్టు వరలక్ష్మి మనుషుల్ని నమ్మించాడు ఆ సాక్షుల్ని ఆవిడే వాళ్ళ ఇంటికి రప్పించుకునేలా చేశాడు వెళ్లిన వాళ్ళు స్పై తనే హత్య చేశానని వరలక్ష్మి చెప్పడం రికార్డ్ చేశారు చంపాను అయితే ఏంటి ఇప్పుడు ఆ వీడియో ఫుటేజ్ హైకోర్టులో సాక్ష్యం అవుతుంది తెలివైన వాడు చెడ్డవాడైతే నాన్నలా ఉంటాడు అదే ఒక మంచివాడు తెలివైన వాడైతే తెనాలిలా ఉంటాడు హలో మేడం నేను చక్రవర్తిని ఏంటి ఒక విషయంలో నేను తప్పు చేశాను ఐమ్ సారీ ఫర్ దాట్ నేను మీకు సీక్రెట్ చెప్తాను నమ్మకపోతే ఇబ్బంది పడతారు మీ దగ్గర ఉన్న వాళ్ళు సాక్షులు కాదు వాళ్ళ దగ్గర ఉన్న ఫుటేజ్ చది చూస్తే కోర్టులోనే మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు కోర్టుకు వెళ్ళకూడదు ఓకే ఏంటి మేడం ఇక్కడ ఆపారు టీ తాగి వెళ్తాం ఓకే ఇదిలా గ్రీన్ టీ సారీ లెమన్ టీ నాకు బ్లాక్ టీ అన్ని టీలు ఇక్కడ ఉండవమ్మా నీల టీనే దొరుకుతుంది వెళ్ళి కూర్చోండి ఆ మాత్రం ఎందుకు ఇక్కడ ఆపడం మరి రెండు గంటలు ఈ మొత్తం డాబా మన చేతిలో ఉండాలి అందరినీ పంపించండి ఏమైందమ్మా ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావ్ వాళ్ళంత సాక్షులు కాదు మనం మాట్లాడులందంతా సీక్రెట్ కెమెరాతో రికార్డ్ చేశారు. ఆ ఆట్లాలోకి టీ మొత్తం ఖాళీ చేస్తున్నారు అంటే అబ్బో జుట్టున్న ఎన్ని kopp లుైనా వేయొచ్చంటే మరి ఇదే ఏం చేద్దాం మన అవసరం కోసం గాడి ది కాల్ పట్టుకున్నా తప్పలేదు ఎవరే గాడిదా చప్పండి వరలక్ష్మి గారు ఒక రొట్టి కోసం రెండు పిల్లలు కొట్టుకుంటుంటే కోతి వచ్చి ఆ మొత్తం రొట్టిని తినేసినట్టు నువ్వు నేను కొట్టుకుంటుంటే ఆ తిన్నాలి మన ఇద్దరితో ఆడుకుంటున్నాడు ఇప్పుడు ఏం చేద్దాం చంపేద్దాం ఏంటి మేడం మన తెగ కష్టపడుతున్నారు కరం తయారు చేస్తున్నారు అదేమన్నా జిలేబియా మేడం తయారు చేయడానికి మీరు ఎప్పుడైనా కరెంట్ షాక్ తినారా బిల్లు కట్టేటప్పుడు తగులుతుంది అబ్బో ఇట్స్ పెయిన్ఫుల్ ఫీలింగ్ మేడం ఇప్పుడు తినండిరా చాలా టేస్టీగా ఉంటుంది ఎందుకు మేడం ఇలా కట్టేస్తున్నారు మేమే పారిపోం మనం కలిసిపోయా ఆన్ చేయి ఏమిట్రా ఇది ఉచిత కరెంటు ఉచిత కరెంటు రైతులకి ఇస్తారు కాని మాకిస్తామైతే తింగర్ అయ్యాయి ఎలా మేమైనా పచ్చ రైతులు పరండి థింగర్ తుకామున్నారు చెప్పు మనమే తిట్టావురా నువ్వు సరే మేడం అపండి మేడం వీళ్ళందరూ చుట్టూనే మేడం నాకు మాటలోకి పోగొస్తున్నాయి మేడం అపండి మేడం ఆయన మహా కూటంలో అందరూ ఒక కూటం అయ్యాము మరి టార్చర్ కి పర్పస్ అయితే మేడం అంటే ఏం నచ్చిస్తున్నారు నేను చేసిన మొడే చూడకుండానే చూసామని చెప్పి నా ఇంటికి వచ్చి నాతోనే నేను మోడర్ చేశానని చెప్పించి దాన్ని సీసీటీవీ కెమెరాతో రికార్డ్ చేస్తారా అమాయ్ మా గురించి తక్కువ అధ్యయన ఏంటి మేడం అది పెట్రోల్ ఫర్ వాట్ మేడం ఐ థింక్స్ వర్ణింగ్ ఐడి పోలేస్ మేడం యమధర్మరాజు కూడా ఇన్ఫిక్షక్ లేదు గది లిమిట్ నేను యమధర్మరాజు అంతా మంచిదని కాదు మర్యాదగా కెమెరాలు ఇస్తారా చెస్తారా మర్యాద కావాలంటే ఇస్తాం మేడం కెమెరాలు మాత్రం పో వ్యక్తి మీద చుట్టేలాగ లేదు బుర్రగు లేదు ఫాదర్ ఉందో సారి కొడతావా వాడు చంపేస్తా ఏది బెటరు ఇది అయితే అందరం కెమెరాలు ఇచ్చే ప్యాక్ వేయ్ ప్యాక్ ఫార్ తీసుకో యాయ్ హాయ్ మేడం మమ్మల్ని వదిలేస్తే వెళ్ళడానికి ఓలా క్యాబ్ బుక్ చేసుకుంటాం ఏంటో వదిలేది సైనికులాగా అందరూ ఒకే రకమైన హెల్మెట్లు ఒకే రకమైన స్కూర్లు ఒకే రకమైన డ్రెస్లు వేసుకుని వచ్చారెట్టి మేడం దశావతారం లాగా వీడు మనకి సతావతారం చూపిస్తున్నాడు బాడీ ఎన్ని అవతారాలు వేసినా రావాల్సింది కోటుకేగా వాడి అంత చూస్తా

ఒరీ తెనాలి దొంగ సచ్చినోడా మా సాక్ష్యాలు సంచి ఎక్కడ్రా అయ్యో నా దగ్గర ఉంటే బాధ్యం జడ్జి గారికి ఇచ్చేసానంటే అయితే ఏంటి? వల్ నాన్ குடிచం పేశానా. ప్రాథమిక సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ముద్దాయి వరలక్ష్మిని నేరస్తురాలైగా పరిగణించడమయింది. బినామీ పేర్ల మీద ఉన్న ఆస్తులను స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేయవలసిందిగా ఈడీని ఆదేశించడమయింది. వెంటనే వరలక్ష్మిని అదుపులోకి తీసుకోవవలసిందిగా పోలీస్ శాఖ వారిని ఆదేశించడమైంది ఒక నిండు ప్రణామం తీసేసావ్. నీ శిక్ష పడక ఉండొస్తానని ఎలా అనుకున్నావ్? ఉన్నాడు వెనక్కి లాగలేని చెప్తా వరలక్ష్మి అష్టలక్ష్మి ధనలక్ష్మి ధాన్య లక్ష్మి సంతాన లక్ష్మి ఆఖరికి భాగ్య లక్ష్మి అన్నా సరే ప్రజలతో మంచిగున్నావు అనుకో అలా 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 పైకి తీసుకెళ్తారు అదే ఇలా స్కామ్లు కుట్రలు హత్యలు చేసేవనుకో అలా కిందకి దించి బోన్ లోకి తోసేస్తారు ఐదు వేల కోట్లు సంపాదించుకున్న నువ్వు ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు అబ్బా మేడం వాట్ ఇస్ దిస్ ఆట అయిపోయింది అనుకో నేను జైల్లో ఉన్నా సరే నిన్ను చంపేస్తాను అరే all the best huh